గిరిజన సంక్షేమ మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణితో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి భేటీ అయ్యారు. నెల్లూరు నగరం మాగుంట నివాసంలోని ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి నివాసానికి విచ్చేసిన మంత్రి సంధ్యారాణి తేనేటి విందు స్వీకరించారు. ఈ సందర్భంగా కోవూరు నియోజకవర్గంలో గిరిజనులకు అంగన్వాడీలకు సంబంధించిన పలు సమస్యలను ఆమె దృష్టికి తీసుకువచ్చారు. అసంపూర్తిగా ఉన్న ఇరవై మూడు అంగన్వాడీ భవన నిర్మాణ పనులను త్వరగా పూర్తి చేయాలని కోరుతూ ఆమెకు మెమోరాండం సమర్పించారు. కోవూరు, ఇందుకూరుపేటలలో ఐసీడీఎస్ కార్యాలయాలతో పాటు మరికొన్ని అంగన్వాడీ కేంద్రాలకు నిధులు మంజూరు చేయించాలని కోరారు. నియోజకవర్గ పరిధిలోని పదమూడు అంగన్వాడీ కేంద్రాలలో టాయిలెట్స్, మరో పన్నెండు అంగన్వాడీ కేంద్రాలలో తాగునీటి సౌకర్యం కోసం అవసరమైన ఆరు లక్షల డెబ్బై రెండు వేల రూపాయల నిధులు త్వరగా మంజూరు చేయాలని కోరారు. చంద్రశేఖరపురంలోని ఏకలవ్య పాఠశాల అభివృద్ధికి మూడు కోట్ల అరవై మూడు లక్షలు, అసంపూర్తిగా ఉన్న ఇందుకూరుపేట ట్రైబల్ రెసిడెన్షియల్ స్కూల్ నిర్మాణ పనులకు ముప్పై నాలుగు లక్షల ఎనభై వేల నిధులు కేటాయించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, బెజవాడ వంశీకృష్ణారెడ్డి, అడపాల శ్రీధర్ రెడ్డి, శ్యామ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో నెల్లూరు నారాయణ సూపర్ సెన్సేషనల్ విక్టరీ. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.